అది వైసీపీ అధికారం వచ్చిన పాట చేస్తే ఏమైపోతామో డబ్బులు రావని వాళ్ళకే నమ్మకం లేక ఆగిపోయింది. దాన్ని ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోతే ఈరోజు తెలుగుదేశం అధికారం వచ్చిన పాట మన కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేని ఏదో ఈ పని పోకుండా చేస్తే ఒక తిరుమల కాడి నుంచి పదమూడు కిలోమీటర్లు ఉంది కాలువ. ఈ కాలువ పదమూడు కిలోమీటర్లలో పదిహేను గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో మొదట ఉండే గ్రామం వరకు నీళ్లు పారుతాయి, కొరవాళ్ళు బాధలు పడితే మనకేమి అనుకుంటే ఇలానే మాట్లాడతారు. చివరి వరకు నీళ్లు కావాలనుకున్న వాళ్ళు పని కావాలని కోరుకుంటారు. ఆ పని అయితే పది మంది బాగుండాలి, మనం ఒక్కరే బాగుండాలి అనుకోవడం కరెక్ట్ కాదు. ఒక లీడర్ లక్షణం కూడా కాదు అది. పోతే ముప్పై చిల్లర వేలు మెజార్టీలు వచ్చిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన రోజు నుంచి ఇరవై నాలుగు గంటలు రాత్రి పగులు తేడా లేకుండా ఈరోజు కష్టపడి ఏ కార్యకర్త వస్తే ఏ సమస్య చెప్తే దానికి సమస్యను ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉండే ఎమ్మెల్యే. ఇలాంటి ఎమ్మెల్యే కింద పనిచేస్తే ఏ పార్టీలైనా కానీ ఇలాంటి ఎమ్మెల్యే కింద పనిచేసిన ఇలాంటి ఎమ్మెల్యే కింద పనిచేస్తేనే లీడర్ బాగుంటాడు. ఇలాంటి ఎమ్మెల్యేని కూడా మనం విమర్శించాలనుకుంటే అది కరెక్ట్ కాదు. మనం అందరం కష్టపడి పార్టీకి పనిచేసాం, ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో గెలిపించుకున్నాం. ఆ కృతజ్ఞతతోటి ఆయన చాలా నీట్గా గెలిచిన రోజు నుంచి రాత్రనక పగలనక కష్టపడి ఆయన పనిచే ఒక అసెంబ్లీ టైంలో తప్ప అందుబాటులో ఉండి ప్రతిరోజు నిరంతరం ఎవరు వస్తారా ఏం చెప్తారా వాళ్ళని అని ఎదురు చూసే వ్యక్తి ఆయన. ఇలాంటి వ్యక్తిని నేను ఉండా ముప్పై చిల్లర నలభై సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నా. ఇలాంటి ఎమ్మెల్యేని నేను నిజంగా చూడలేదు. ఎమ్మెల్యేలు ఎంతోమంది పనిచేసాము, గెలిపించుకున్నాము, ఇలాంటి ఎమ్మెల్యేని మేము చూడలేదు. ప్రతిసారి ఎం వైసీపీ వాళ్ళని మనం ప్రతిసారి ప్రతి ఒక్క రోజు ఏ వైసీపీ వైసీపీ వాళ్ళు టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. పదకొండు సీట్లు వాళ్ళు ఏంటంటే వెంటిలేటర్ మీద ఉండరు. ఆ వాళ్ళు కూడా ఎట్ట బోధం అని దిక్కు దోసి లేకుండా ఉండే పరిస్థితుల్లో వైసీపీ వైసీపీని వాళ్ళని హైలైట్ చేయడం కరెక్ట్ కాదు. మన పార్టీ కష్టపడి గెలిపించుకున్నాం, మన పార్టీ ఏంది, మన పార్టీ పొజిషన్. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కింద మనం పనిచేయాలా, ఓట్లేసి గెలిపించుకున్నాం. ఆయా మాకు ఈ పని చేయని ఆయన అంటే ఆయన చేస్తాడు, కానీ తలెత్తుకునేట్టు చూసేసి చేయమంటే ఎవరు చేస్తాడు? ఆయన చేయడు. ఎమ్మెల్యే బ్రహ్మాండంగా పనిచేసే వ్యక్తి, ఇలాంటి వ్యక్తి లేడు. ఇప్పుడు మొదటి ఊరికి ఏదో గ్రామానికి నీళ్లు వస్తున్నాయి మేము పండించుకున్నాం అంటే అది కరెక్ట్ కాదు. చివరి గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఆ కాలువ కింద ఉండే గ్రామాలు ఇదిగో వేసుకుంటపాలెం, చౌడపుత్తేడు, తడకలూరు, ఇన్ని గ్రామాల వాళ్ళు ఉన్నారు. బట్టర్ కాగులు దాకా ఉంది మన కౌరుగుంట ఇవన్నీ గ్రామాలు ఉన్నాయి, వాళ్ళందరూ బాధలు పడుతున్నారు. ఇప్పుడు చేస్తే మనం బాగుపడతాం అనుకునే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. మనం ఏంటంటే ఏం చేయాలి, వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా అని కరెక్ట్ కాదు. మంచిని మనం సంతోషపడాలి, మంచి చేసేటప్పుడు మనం ఆనందపడాలి, ఆయన్ని అభినందించాలి. ఆయన కాడి చేసుకుని ఎమ్మెల్యేని గెలిపించుకున్నాము, ఇది కరెక్ట్ కాదు. ఇంక నుంచైనా మనం పని చేసుకొని, మనం చేసుకోవడం కాదు, మనం నమ్ముకున్న వాళ్ళు పది మందికి పనిచేసే విధంగా ఆలోచించాలి, కానీ మనమే అనుకోవడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. ఇది కరెక్ట్ కాదు. ఓకే.
నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసిన దగదర్తి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. పోతే గత రెండు రోజుల నుంచి డిఆర్ ఛానల్ కాలువ రెండవ కారు ఈ విషయం మీద మీడియాలో సోషల్ మీడియాలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. పోతే ఈ చర్చల్లో ఎందుకు జరగ రెండు రెండు రోజుల నుంచి ఈ చర్చల గురించి వివరణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు మాకు ప్రెస్ మీట్ పెట్టి పెట్టి ఈ మండల స్థాయిలో మీ డిఆర్ ఛానల్ కావాలి, మీకు విషయాలు తెలుసు కాబట్టి మీరు పోయి దాని గురించి వివరణ ఇవ్వండి ప్రజలకి అని చెప్తే ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ డిఆర్ ఛానల్ దగదర్తి రాచలపాడు కెనాల్ అంటారు దాన్ని. ఇది తురిమెర్ల దగ్గర నుండి ఇటు తురిమెర్ల, దగదర్తి, అటు సబ్బుగా కోక ఎలుపుడు ఎన్ని ఉన్నా కూడా మీరు తడకలు తడకలూరు, ఓచులపాలెం, మనం ఇటు మోపూరు కోసకి అంతా కలిసి పద్నాలుగు కిలోమీటర్లు ఇది. ఈ పద్నాలుగు కిలోమీటర్లు ఎప్పుడు ఎప్పుడు కూడా ఈ ఈ దీని గురించి వైసీపీ నాయకులు ఇది ఈ కాలం ఏర్పడి నుంచి కూడా వైసీపీ నాయకులు ఎప్పుడు దీన్ని పట్టించుకోవాలి. ఎప్పుడు అభివృద్ధి చేసినా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది. ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎప్పుడు అభివృద్ధి చేయలేదు దీన్ని. కానీ ఎప్పుడు ఎంత అభివృద్ధి చేసినా కూడా ఏదో సీజన్ రావడం, సీజన్ ముందు పొక్లింతో వచ్చి తాత్కాలికంగా అప్పుడు తీసుకోవడం, పంట పండించుకోవడం. రెండో కారు వచ్చిందంటే నేను పడిగాపులే, ఆ కాలకట్టలు పునుకోవడం, నిద్రపోవడం, దగ్గర దాకా మునుకోబడలే, దగ్గర దాకా బ్రహ్మాండంగా బారుతాయి, ఎన్ని నీళ్ళు ఇచ్చినా పడిపోతాయి, ఎన్ని రీకులు పోయినా పడిపోతాయి. ఆ తర్వాత తడకలూరు, చోడపుత్తూరు, ఓసునపాళెం, సున్నపట్టి, బట్టగాగులు ఆడదాకా వాళ్ళు ఎంతమంది సర్దుకూళ్ళు ఎత్తుకొని, అన్నాలు ఎత్తుకొని కట్టల మీద కాలం పునుకొని వారు పరిస్థితి. ఈ పరిస్థితి ఎప్పుడు కూడా ఈ వాళ్ళకి రెండో కారు ప్రభుత్వంలో వాళ్ళు వచ్చిన టైం నుంచి కూడా రెండు, అంతకుముందు కూడా రెండు కార్లు పండిన సందర్భాలు లేదు. ఆ టైంలో చేసిన అవకాశం చాలా వెసులుబాటు ఉంది. అయితే ఈ ప్రాజెక్టుల మీద, రైతుల మీద శ్రద్ధ చూపకుండా ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆ పని వాళ్ళకి బిల్లులు లేట్ అవడం కారణం ఏదో కానీ వాళ్ళు ఏం చేశారంటే జనరల్గా కాంట్రాక్ట్ ఉండే ఉద్దేశం ఏంటంటే, మీరు ఇప్పుడు సిమెంట్ వర్క్ బ్రిడ్జీలు నాలుగు లైనింగు ఇవన్నిటిని పక్కన పెట్టి కింద నుంచి లాస్ట్ నుంచి మట్టి వర్క్ చేసుకుంటా జనరల్గా లైనింగ్ అనేది మొదట్లో వేసుకుని ఆ బ్రిడ్జీలు కట్టుకుంటే వెనక చిక్కి లాస్ట్లో ఒక లైన్ లేకుండా ఇప్పుడు తీసిన పోతాయి. అది వాళ్ళు ఏం చేశారు, వైసీపీ వైసీపీ కాంట్రాక్టర్లు మట్టి పని మాత్రం పూర్తి చేసి ఎక్కడెక్కడ అవకాశం ఉంటే మట్టి పని చేసుకొని తొమ్మిది కోట్లు బిల్లు చేసుకుని తీసుకొని కాంట్రాక్ట్ ఈ పనులు మాత్రం చేయలే. అప్పుడు బిల్లులు కూడా సకాలం చెల్లించలేదు. పైనుంచి గవర్నమెంట్ ఆయన సంక్షేమ పథకాలు ఇటుకు పోతుంది కానీ ఇటుకు లేదనే ఉద్దేశంతో కనుక్కొని ఆ కలిపెట్టేసి వదిలేశారు. ఆ వదిలేసిన తర్వాత అటు మరుగున పడిపోయింది. ఈ సంవత్సరం దేవుడి వల్ల చంద్రబాబు నాయుడు అంత రెండు రెండు కార్లు పడే విధంగా వర్షాలు పడ్డాయి. మనకు ఆ ఛాన్స్ దొరకలేదు. అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ ఛాన్స్ ఉంది, చేయలే. ఇప్పుడు అవకాశం దొరికింది, చేసేదానికి అవకాశం ఉంది. కానీ రెండో కారు పరిస్థితి రెండు పుష్కలం నీళ్ళు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ మార్చికి ఫండ్స్ పోతాయి. వాళ్ళ రైతాంగానికి కోట్లాది రూపాయలు లాస్ అయ్యింది. ఈ లాస్ అయినప్పుడు కూడా ఈ ఫండ్స్ వెళ్ళిపోతాయి. ఈ ఫండ్స్ పోయే క్రమంలో మన ఎమ్మెల్యే గారు ఏం చేశారు, ఇది ఒకటే కదా ఆయన వైసీపీ ఆయన గెలిచిన తర్వాత వైసీపీ వాళ్ళు జనరల్గా వైసీపీ వాళ్ళు పనిచేస్తుంటే జనరల్గా ఏ ఎమ్మెల్యే అయినా సరే మళ్ళీ నిధులు వస్తే రావు తర్వాత వాళ్ళకి ఇవ్వకూడదు అనుకుంటారు. మన ఎమ్మెల్యే అంటే వాళ్ళ అభివృద్ధి కోసం కాంక్షించే వ్యక్తి ఆయన అయితే వైసీపీ కాంట్రాక్టర్ ఎవరైతే మనకెందుకు వాళ్ళ చేతన బెత్తం తీసుకుని కొట్టి పని చేసి బిల్లు అసెంబ్లీలో ఉన్నాడు. ఆయనకి అత్యుత్సాహంతో ఎమ్మెల్యే అక్కడ భరోసా వచ్చింది కానీ ఆయన చెప్పకుండానే జస్ట్ దాన్ని ఏదో లాగారు లాగారు ఆ ప్రెస్ మీట్ పెట్టేసి ముందుగా చేసుకుంటే అసలు ఈ పరిస్థితి కూడా లేదు. సరే ముందుగానే వాళ్ళు వచ్చి లాగారు. లాగిన తర్వాత ఇమీడియట్గా అది మన అన్న సుబ్బారావు చేయాల్సిన పని ఏంటంటే అది లాగంగానే ఇవన్నీ కాదు, ఇమీడియట్గా ఎమ్మెల్యే గారిని ఫోన్ చేయొచ్చు, ఎవరికైనా చేయొచ్చు. ఏందన్నా ఏం చెప్ప రెండో గారు ఉందా లేదా, వాళ్ళు వచ్చి పగలు కొడతారని చెప్పి మీకు తెలిసినట్లేదు, మీకు తెలుసుంటే మీరు చెప్పే చేసేవాళ్ళు, ఇదంతా జరిగిందని ఒక మాట ఉంటే పోయే పరిస్థితి. అటు కాకుండా దాంట్లో వైసీపీ వాళ్ళ అండదండలతో వాళ్ళ అండదండలతో ఇది ఇది రకరకాల పోస్టులు పెట్టారు పోస్టులు పెట్టారు. ఆ పోస్టులకి నిన్న కూడా వాళ్ళు ఏదో మళ్ళీ కాలువ దగ్గర కూడా పోయించారు. ఇవన్నీ కాదు, ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో అందరు నాయకులు కూడా ఆయన పిలిచి అందరితో ఫోన్లో అసెంబ్లీలో ఉన్నాడు. ఆయన ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎవరిని ఇస్తాడు ముందుగా చెప్పమన్నాడు. రెండో కారు లేదు, మీ రైతాంగ ఆధునీకరణ కోసం ఈ ఫండ్స్ బాగుండేదాని కోసం చేస్తున్నాను, ఒకసారి రైతులు సహకరించండి, ఒక తాత్కాలికంగా వన్ ఇయర్ మీకు శాశ్వతంగా మీరు ఇద్దరు మన ఎమ్మెల్యే టైంలో ఈ మహర్దశ పడిపోతుంది. ఈ ఒక్క ఒక్క కారుకి మనం సహకరిస్తే రాబోయే రోజు జీవితకాలం బ్రిటిష్ వాళ్ళ టైంలో వేసిన బ్రిడ్జిల్ని ఈరోజు తీసేసి లీకులు లేకుండా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ సహకరించాలని కూడా అందరూ సమాముఖంగా చెప్పాడు. రైతాంగం అందరూ సహకరి సహకరించాలని కూర్చున్నాం. అంతేగాని పదే పదే మా మా అన్నోళ్ళు కూడా వైసీపీ నాయకులు అండదండలు వైసీపీలు ఎడతారంటే మాకేదో గ్యాప్ ఉంది, చిన్న చిన్న మనసు ఏం పెద్ద ఏమి లేవు. ఈ చిన్న చిన్న గ్యాపులతో శ్రీహరికి రేవానికి తూగేట్టు పెట్టాలా, శ్రేయారికి సుబ్బానికి తూగేట్టు పెట్టాలా, శ్రేయారికి పులిసారికి తూగేట్టు పెట్టాలా, వాళ్ళు దాని అవకాశం చేసుకుంటారు. మన అధ్యక్షులు అన్నట్టు వెంటిలేటర్ పోయి పల్స్ ఆగిపోయే టైంలో ఉంది వైసీపీ. వెంటిలేటర్లో పల్స్ ఆగిపోతుంది కొద్ది కొద్ది రోజుల్లో. ఈ పల్స్ ఆగిపోయే టైంలో ఏం దిక్కు ఏం చేస్తారు, పల్స్ ఆగి చచ్చిపోయేటప్పుడు అటు ఇటు ఎగరుతారు. ఆ ఎగిరేకంలో ఉన్న వైసీపీ ఇప్పుడు ఏం చేయలేక చాడీ మాటలు తాగేతి గ్రామంలోకి వచ్చి తాలూరు ప్రసాద్ నాయుడు అని చెప్తున్నారు. ఎంతవరకు నీకు తెలియదు. ప్రసాద్ నాయుడు వచ్చి నేను ఎమ్మెల్యేతో మాట్లాడేసినాను, రెండో కారు లేదు, నేను దాన్ని పగలగొట్టి పగలగొట్టేస్తారు ఇవాళ, నేనే పగలగొట్టిస్తున్నా, రకరకాలుగా చెప్తున్నాను చెప్తున్నారు. ఎన్ని ఎన్ని చెప్పుకున్నా ఇక్కడ ఒకటే తెలుగుదేశం అధిక మనం ఎమ్మెల్యే చెప్పాలా లేకుంటే తెలుగుదేశం పార్టీ అధికారులు ఎమ్మెల్యే చెప్తేనే ఏదైనా జరగద్ది. వాళ్ళు ఆ ఎమ్మెల్యే ఇచ్చిన భరోసాతో ఓవర్గా ఓవర్ కాన్ఫిడెన్స్ ముందు వచ్చేసారు. కానీ దాన్ని ముందుగానే ఎమ్మెల్యే గారు భరోసా ఇచ్చాడు కాబట్టి చేయగలిగారు వాళ్ళు. అటు అంతేగాని దాన్ని వేరే విధంగా ఉద్దేశంతో కాదు. ఎమ్మెల్యే గారు ఈ విధంగా వైసీపీ వాళ్ళతో కుమ్మక్కయ్యి వైసీపీ వాళ్ళతో అండదండలతో గెలిచిన వ్యక్తి కాదు. మనందరం సుబ్బానన్న కానీ మనం కానీ అహిర్నిశలు కృషి చేసి మండలంలో ఎప్పుడు లేని మెజార్టీ మూడు వేల రెండు వందల మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చిందంటే అందరం కలిసి పనిచేసాం. ఒకరు చేసింది కాదు. సుబ్బానన్నలు కానీ రవీంద్రన్న కానీ రవణ కానీ పులిసేన కానీ ఇరవై పంచాయతీల నాయకులు కలిసిగా చేస్తేనే ఈరోజు మనం ఎమ్మెల్యే మూడు వేల రెండు మెజార్టీ వచ్చినాయి. అంతలో వైసీపీ గాలురు గాలి వచ్చిన రోజు కూడా దగదర్తి మండలం ఏడు వందల ఐదు వందలు ఐదు వందలు మైనస్ మనం అంత పటిష్టమైన తెలుగుదేశం పార్టీ గడ్డది. దగదర్తి మన కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ గడ్డ. ఆ గడ్డలో కొంచెం మనస్పర్ధల కొంచెం గ్యాప్లు ఉన్నాయి. ఈ గ్యాప్ల వల్ల అందరూ తలదోషం తప్ప ఈ పుకార్లు పుడుచు వాళ్ళ వైసీపీ నాయకులు పుకార్లు పుడుచుకుంటారు తప్ప ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే గారు చెప్పి ఎమ్మెల్యే గారి ద్వారా అనుమతులు తీసుకొని మేమేదో ఎమ్మెల్యే మాకు చెప్పాడని అనిపించుకుని వాడు ఏదో ఉత్త పుకార్లు తప్ప వాటిని అన్నోళ్ళు కూడా నమ్మొద్దని. ఇప్పుడైనా సరే ఎమ్మెల్యే గారు మంచి ఎమ్మెల్యే దొరికారు మనకి, పనిచేసే ఎమ్మెల్యే. ఇందాక మన అధ్యక్షుడు అన్నట్టు మన నేను కూడా ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండా, ఎంతమంది ఎమ్మెల్యేలను చూసి ఉండా, ఎలాంటి ఎమ్మెల్యేని చూడలే. ఎలాంటి ఎమ్మెల్యే అంటే స్పందించే ఎమ్మెల్యే, మా కార్యకర్త బాగుపడాలని ఎమ్మెల్యే, ప్రజలు బాగుండాలని ఎమ్మెల్యే. ఇలాంటి ఎమ్మెల్యేకి మనందరం సహకరిద్దాం. సుబ్బానన్న అందరూ నువ్వు కూడా ఎమ్మెల్యే మీ పుకార్లు ఈ వైసీపీ కుమ్మకు అనకుండా ఎమ్మెల్యే గారు పనిచేసే ఎమ్మెల్యే, మనందరం కలిసి పనిచేయించుకుందాం. ఆయన లేదా మస్తారావు ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీగా రవిచంద్రన్న ఉన్న టైంలో దీన్ని ఎట్టైనా సరే డిఆర్ ఛానల్ మీద రైతులు బాధలు తీర్చాలా అనే ఉద్దేశంతో వాళ్ళు ఒకసారి అందరు మండల నాయకులు అందరూ తోటి తిరిగాం మేము. జైకో నిధులు జర్మనీ వాళ్ళ నిధులతో జై జైకో నిధులు తీసుకొని వచ్చి ఈ డిఎంకే ఛానల్ని డిఆర్ ఛానల్ని అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళు కూడా జర్మనీ వాళ్ళు కూడా వచ్చారు. అందరూ నాయకులు నాయకులు అందరూ తిరిగాం. తిరుగుకునే నాయకులు కానీ మన సుబ్బానన్న కానీ అందరూ కూడా అప్పుడు అందరూ కూడా తిరిగాం. తిరిగి రవిచంద్రన్న తిరిగితే అందరూ కాలంలో తిరిగి రవిచంద్ర అందరూ కూడా తిరిగి గుర్తించాం. ఏంది లీకులు, ఇక్కడ నాలుగు బ్రిడ్జిలు కావాలి, అయితే రెండు గరండాలు అంటారు వాటిని, రెండు గరండాలు, రెండు సైఫన్లు, ఒక మూడు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ లైనింగు, ఈ పద్నాలుగు కిలోమీటర్లు కట్ట బాగా పటిష్టం చేసి దానికి జీప్ ట్రాక్ లాగా వేస్తే కానీ ఇది బాధలు పోవనేటువంటి నిర్ణయానికి వచ్చి అప్పుడు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నిధులు చేయక వాళ్ళు ఏం చేశారంటే ముంగుమూరు కాలువకే ఇచ్చారు దీనికి ఇవ్వాల. అప్పుడు ఏం చేశారంటే స్టేట్ గవర్నమెంట్ నిధులతోనే అప్పుడు అనుమతులు ఇచ్చి మంజూరు చేశారు. ఆ మంజూరు చేసిన తర్వాత అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు అయితే అప్పుడు ఆ అనుమతులు తీసుకొని మంజూరు అయిన తర్వాత గవర్నమెంట్ ఎలక్షన్ వచ్చేసింది, అయిపోయింది అన్నమాట. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో దాన్ని టెండర్లు పిలిచారు, రివర్సింగ్ టెండర్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంతా పెద్ద రివర్సింగ్ చేశాడు. ఇది రివర్సింగ్ టెండర్లు పిలిచి అప్పుడు ఏం చేశారంటే దాన్ని ఆ యొక్క కాలంని మళ్ళా రీటెండర్ని పిలిచారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం కాబట్టి మనకు తెలిసిందే, ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళు గుత్తేదారులు, వాళ్ళ వాళ్ళే కదా అధికారం చే టెండర్లో వాళ్ళకే వచ్చింది. ఆ టెండర్లో వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన రెండు వేల ఇరవైలో వచ్చి రెండు